చంద్ర కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శాలిని వచ్చి చంద్ర వెనక నిలబడుతుంది. అది చూసి చంద్ర శాలినితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి శాలిని, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫా అక్కడికి నా వెనక్కి వచ్చి ఫాలో అవుతున్నావు, నాతోనే తిరుగుతున్నావు, నేనేం చేసినా నీకు తెలియాల్సిందేనా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే అవును, నువ్వేం చేస్తున్నావో తెలుసుకోకపోతే నీ మీద కుట్రలు నేను ఎలా చేయగలను చెప్పు. జలరాజు దగ్గరికి వెళ్ళి నువ్వు నా గురించి మాట్లాడావు కదా, నాకు తెలుసు, ఆ విషయాలన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి అక్కడ ఉన్న శాలిని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్ర అయితే అవును మాట్లాడాను, నువ్వు చేసే కుట్రలు కుతంత్రాలు ఇవేవి కూడా క్రాంతికి తెలియటం లేదు, క్రాంతికి తెలిసేంత వరకు నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న షా చంద్రకళ అంటుంది. ఆ మాట వినగానే శాలిని అయితే ఇవేవి తెలియకుండా నేను తప్పించుకోలేనేంటి, ఇప్పుడు విరాట్ని విరాట్కి నీకు మధ్య చిచ్చు పెట్టాను, ఆ చిచ్చు మంట రేగింది, దాన్ని బూడిద అయినంత వరకు కూడా నేను వదిలిపెట్టను, మీ ఇద్దరిని కూడా వేరు చేస్తాను అని చెప్పి శాలిని అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ అయితే నువ్వు ఎలా వేరు చేస్తావో నేను చూస్తాను, నువ్వు మా మధ్య చిచ్చు పెట్టి బూడిద కా బూడిద అయినంత వరకు చూసేలోపే నీ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా క్రాంతికి తెలిసేలా నేను చేస్తాను అని చెప్పి చంద్రకళ అంటుంది. దాంతో శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏం చూసుకొని నీకు ఆ కాన్ఫిడెన్స్, నువ్వు అలా ఏం చెయ్యలేవు, ఇప్పుడు అందరూ నేను చెప్పిన మాటే వింటారు, నేను ఏం ఏమన్నా సరే నమ్మేస్తారు, నువ్వు చెప్పినది ఎవ్వరూ నమ్మరు, ఆఖరికి నీ భర్త కూడా నీ వైపు లేడు, నా వైపే ఉన్నాడు, క్రాంతి మాటే వింటున్నాడు నీ భర్త కూడా, క్రాంతి నా మాట వింటాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంద్ర అయితే చూస్తూ ఉండు, ఎలాగైనా సరే వీళ్ళందరినీ నా వైపు తిప్పుకుంటాను, నీ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా బయట పెడతాను, it's my challenge అని చెప్పి చంద్రకళ శాలినితో అంటుంది. ఆ మాట విని శాలిని మౌనంగా ఉండిపోతుంది.